హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను భద్రాచలం వెళ్ళాను. అక్కడ ద దర్శనం అయిపోయాక నేనైతే షాపింగ్ అని వచ్చాను. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వీకెండ్లో వెళ్ళాము. సో వీకెండ్లో ఏంటి అంటే చాలా అంటే చాలా రష్ ఉంది. ఒకవేళ మనం ప్రశాంతంగా వెళ్ళాలి అనుకుంటే మాత్రం వీకెండ్లో వెళ్ళకపోవడమే బెటర్. వీక్ డేస్లో వీలున్న వాళ్ళైతే వీక్ డేస్ వెళ్ళండి, వీలు లేదు అనుకున్న వాళ్ళు వీకెండ్లో వెళ్ళండి. ఇంకా తప్పదు కదా, వీకెండే కుదురుతుంది కాబట్టి చాలామందికి వీకెండే వెళ్తారు. సో మాకు దర్శనం అయితే రాములవారి దర్శనం చాలా బాగా జరిగింది. తర్వాత మేము బయటకు వచ్చాము. కాసేపు అయింది, ఈవినింగ్ అట్లా అయింది. సో బయటకు వచ్చి షాపింగ్ అయితే చేస్తున్నాము. ఇక్కడ వుడ్ బొమ్మలు అనేవి నాకు చాలా అట్రాక్టింగ్గా అనిపించాయి. అసలు ఈ బొమ్మలు అనేవి మనకు నిర్మల్లో కనిపిస్తాయి. కొయ్య బొమ్మలు కంప్లీట్ వుడ్తో చేస్తారు. ఇవి కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి, చిన్న చిన్న బొమ్మలకు కూడా. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ కానీ మెటల్ కానీ కాదు కాబట్టి, వుడ్ కాబట్టి వుడ్తో చేసిన బొమ్మలకి ఆబ్వియస్లీ కాస్టే ఉంటుంది. కాబట్టి ఈ బొమ్మలు అనేవి నాకైతే చాలా ఇష్టం. వీటి పెయింటింగ్ కూడా చాలా బాగా, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. సో ఈ బొమ్మలను అయితే తీసుకుందామని నేను వచ్చాను. బట్ నేను సో అడిగాను, రేట్ ఎక్కువ అని చెప్పారు. నేనైతే ఒక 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 బొమ్మ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇందులో మీకు సింగిల్ పీసెస్ ఉంటాయి అండ్ జంటగా కూడా ఉంటాయి. సో మనం కావాలి అనుకుంటే ఏదైనా చూస్ చేసుకోవచ్చు, వాళ్ళైతే రేట్ చెప్తారు. నేనైతే ఒక బొమ్మ చూసాను. ఆ బొమ్మ వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. కానీ నేను టూ హండ్రెడ్ రూపీస్కి అడిగాను. టూ హండ్రెడ్కి అయితే రాదంటే రాదని చెప్పారు. లాస్ట్ టూ ఫిఫ్టీ అని చెప్పారు. ఇక్కడ కృష్ణయ్య బొమ్మ కూడా నేను చూపించాను కదా, ఎంత చక్కగా ఉన్నారో. సో ఇదండి ఈ వుడ్డు వుడ్డుతో చేసిన బొమ్మల షాప్ అయితే ఇక్కడే ఉంది, వేరే దగ్గర అయితే లేదు. ఈ బండ్లు చాలా రేర్గానే ఉన్నాయి, చాలా తక్కువగానే కనిపించాయి నాకైతే. అందులో ఈ బండి దగ్గరికి రోడ్ పైనే ఉంటుంది కాబట్టి ఈ బండి దగ్గరికి చాలామంది ఈజీగా వచ్చేస్తున్నారు. నేనైతే ఒక పెళ్లి పిల్ల, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు తీసుకుందామని చూశాను. త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే టూ ఫిఫ్టీ చెప్పారు, నేను తీసుకోలేదు. కానీ ఇలా ఇలా ఉన్నాయి బొమ్మలు, ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత ముద్దొస్తున్నాయో బొమ్మలు, ఎంత అట్రాక్టింగ్గా అనిపించింది నాకైతే తీసుకోవాలి అని. బట్ కాస్ట్ అయితే నాకు పడలేదు, ఇంకా వాళ్ళకు కూడా పడలేదు కాబట్టి వాళ్ళు రాదన్నారు. సో వాళ్ళకు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేను సరే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళాను. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే ఇంకొన్ని డబ్బులు దాచుకొని ఈ బొమ్మలను అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. సో దీంట్లో అమ్మ తాత బొమ్మ కూడా ఉంటుంది. సో నేనైతే తీసుకుంది ఈ రాములవారి విగ్రహము. ఇది మార్బుల్ విగ్రహం అండి, మార్బుల్లో కంప్లీట్ మార్బులే.
సో ఇదంతా స్ట్రీట్ షాపింగ్ అండి. ఇక బయటకు వచ్చాక అయితే ఇదంతా స్ట్రీట్ షాపింగే. ఇదంతా స్ట్రీట్ షాపింగ్. చిన్ని కృష్ణ ఎంత ముద్దుగా ఉన్నారో, నాకైతే చిన్ని కృష్ణయ్య బొమ్మ కూడా చాలా నచ్చింది. ఇంకా మార్బుల్లోను గన్ మెటల్తో కూడిన బొమ్మలు అయితే ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా బొమ్మలు చాలా ఉన్నాయి. ఇదంతా స్ట్రీట్ షాపింగ్. ఇంత బాగుంటుంది భద్రాచలంలో స్ట్రీట్ షాపింగ్. చిన్నపిల్లల బొమ్మలు కూడా చాలా అట్రాక్టింగ్గానే ఉన్నాయి. సో ఈ బొమ్మలు అయితే పిల్లలకు కూడా బాగుంటాయి తీసుకోవడానికి. బట్ అయితే కాస్ట్ అయితే నాకు ఎక్కువ అనిపించిందండి, వేరే దగ్గరతో కంపేర్ చేస్తే ఎక్కువ అనిపించింది. మా బాబు ఏం తీసుకోవాలని ఆలోచిస్తున్నాడు. సో ఇదేనండి స్ట్రీట్ షాపింగ్ అయితే. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీసే ఉన్నాయి. చిన్నపిల్లలకైతే ఇంకా బాగున్నాయి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగున్నాయి. తీసుకోండి బ్యాంగిల్స్ కంపల్సరీ తీసుకోండి. మీరు ఎక్కడైనా సరే జాతరలకు వెళ్ళినప్పుడు, దైవ దర్శనాలకు వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నానండి, రాముల వారి విగ్రహంని, సీత సీతారాములు అండ్ రామ్ పరివార్ విగ్రహాన్ని అయితే తీసుకున్నాను. సో నేను తీసుకున్న వాటిలలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇది రాముల వారి విగ్రహము. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమాన్, రామ్ పరివార్ అండి మొత్తము. సో దీంట్లో మనకి మెటల్లో ఉన్నాయి అండ్ ఇత్తడిలో ఉన్నాయి, ఇంకా ఫైబర్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మార్బుల్. ఇంకా మనము ఇత్తడి అంటే మనకు చిన్న విగ్రహాలు ఉండవు, పెద్ద విగ్రహాలే ఉంటాయి. అయితే మార్బుల్లో అయితే పెద్దవి కూడా మనము తీసుకోవచ్చు అని చెప్పి నేను మార్బుల్లోనే తీసుకున్నాను. ఇదైతే థౌజండ్ రూపీస్ చెప్పారు కాస్ట్. అసలు థౌజండ్ రూపీస్ అంటే నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. థౌజండ్ రూపీస్ అనేది నాకైతే ఎక్కువ అనిపించింది. థౌజండ్ రూపీస్ కాదు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఇవ్వని నేను హాఫ్ రేటుకే అడిగాను. అది కూడా రాదన్నారు. ఎయిట్ హండ్రెడ్కి తక్కువ రాదన్నారు. తర్వాత నేను వచ్చేసి సిక్స్ హండ్రెడ్కి అడిగాను లాస్ట్. సిక్స్ హండ్రెడ్ కాదు సెవెన్ హండ్రెడ్ ఏమన్నారు. ఇంకా నేనైతే అస్సలకే పెట్టనని చెప్పేసి నేను సిక్స్ హండ్రెడ్కి ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు అని చెప్పేసి వెళ్ళాను. బట్ వాళ్ళైతే కాదనలేదు, సిక్స్ ఫిఫ్టీ అన్నారు. సరేలే పో అని చెప్పి తీసుకున్నాను. ఇది రాములవారి విగ్రహము. ఫేస్ కట్స్ అయితే చాలా బాగా వచ్చాయి, ఫినిషింగ్, ఆ face, nose, mouth, eyes, cheeks అదంతా కిరీటాలు కూడా చాలా క్లియర్గా వచ్చాయి. ఈ రా ఈ విగ్రహాన్ని చూస్తే నాకు చాలా అట్రాక్టింగ్గా, అసలు వెంటనే తీసుకోవాలన్నంత అట్రాక్టింగ్గా అనిపించారు రాముల వారైతే.
సో ఈ విగ్రహం ఇలా ఉంటుంది, మార్బుల్తో చేశారు. ఇంకా గన్ మెటల్ అని, ఫైబర్ ఫైబర్ అని అలా కూడా ఉన్నాయి. కానీ నేను ఆ మెటల్తో అసలు వద్దని చెప్పి తీసుకోలేదు. సో నేను వీటితో పాటు ఇంకా నేను సీతారాముల వారి వనవాస సమయంలో అమ్మవారు యూజ్ చేసినటువంటి ఐటమ్స్ కూడా తీసుకున్నాను. అయితే సీతారాముల వారు వనవాసంలో ఉండగా అమ్మవారు ఒక ప్రదేశానికి వచ్చి అక్కడ ఐదు రోజులు ఉండేవారు. ఆ ఐదు రోజులు కూడా అమ్మవారికి ఒక సమస్య, అంటే మనకు ఆడవాళ్ళకు పీరియడ్స్ అలా వస్తాయి కదా, ఆ పీరియడ్స్కి సంబంధించిన సమస్య, సమస్యే కాదు ప్రాబ్లం కూడా కాదు, అది న్యాచురలే కాబట్టి అస దానికోసం వచ్చారు. ఇంకా పవిత్రమైన గోదావరి నదిలో పవిత్రమైన గోదావరి నదిలో స్నానం చేస్తే ఆ నది అపవిత్రం అవుతుంది అని చెప్పేసి అమ్మవారు ఆ ఋషులు మునులు యాగాలు చేసుకొని స్నానాలు చేసే గోదావరి కాబట్టి అలాంటి అపవిత్రం చేయకూడదనే ఉద్దేశంతో అమ్మవారైతే దూరంగా వచ్చారు. దూరంగా వచ్చి ఒక చోట అయితే ఆ ఐదు రోజులు ఉండేవారు. అయితే అప్పుడు అమ్మవారికి కావాల్సింది పసుపు కుంకుమలు కదా. తలస్నానం చేసి మనం పసుపు కుంకుమలు పెట్టుకోవాలి కదా. సో అలా తినడానికి కూడా అమ్మవారికి ఏమీ దొరికేవి కాదు. అప్పుడు ఈ ఇప్ప పువ్వులని ఆ అమ్మవారు తినేవారంట. ఇప్ప పువ్వులు అమ్మవారు తిన్నారు కాబట్టి మనం ప్రసాదంగా మనం కూడా స్వీకరించి అక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి. మళ్ళీ అమ్మవారికి పసుపు కుంకుమ అని చెప్పాను కదా, ఈ పసుపు కుంకుమ రాళ్ళు అయితే అక్కడ అమ్ముతారు. యాభై రూపాయలకు రెండు రాళ్ళని ఇస్తారు. ఒకటి పసుపు రాయి, ఒకటి కుంకుమ రాయి. పసుపు రాయి కుంకుమ రాయిని కొంచెం ఇట్లా పొడిగా చేసి అమ్మవారు కుంకుమగా పెట్టుకునేవారు. అంతటి పవిత్రమైన రాళ్లను మనం కూడా ఇంటికి తీసుకొని వచ్చి అవి రాళ్లను పొడి చేసి పసుపు కుంకుమలో కలుపుకోవాలి అని చెప్పి అక్కడ వాళ్ళు ఈ రాళ్ళనైతే అమ్ముతున్నారు. ఈ రాళ్లను పొడిగా చేసి మనం పసుపులో వాడుకునే పసుపులో కుంకుమలో కలుపుకోవాలి. కొంచెం అంత పసుపు తీసుకొని కుంకుమ తీసుకొని ఆ పసుపు కుంకుమలు బీరువాలో కూడా పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పారు. ఇది ఆ పసుపు రాయి అండి, ఇది ఆ కుంకుమ రాయి. సో ఇప్పుడు దీన్ని చూర్ చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి ఇట్లా చేతితో కొంచెం స్మాష్ చేస్తే కనుక కొంచెము పొడిలాగా అవుతుంది. సో ఎల్లో కలర్ ఉన్నదాన్ని పసుపు అండ్ కుంకుమ కలర్ ఉన్నదాన్ని కుంకుమ ఇలా వాడేదంట అమ్మవారు. చూడండి అమ్మవారికైనా ఎంత కష్టాలు వచ్చాయో కదా. అమ్మవారు ప్రసాదం అంటే తినడానికి ఏమీ లేకపోతే ఇప్ప పువ్వు తినేవారంట. చూడండి ఎంత కష్టాలు ఎదుర్కొందో సీతమ్మ తల్లి కదా. ఇది నేనైతే చురచుర చేశాను, మన ఇటుక పొడిలాగా ఉంది. ఇప్పుడు పసుపు రాయిని కూడా నేను మీకు చూపిస్తాను. ఇది పసుపు పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఇదిగో ఎల్లో కలర్ వచ్చింది కదా, సో ఇది పసుపుగా యూస్ చేసేవారంట అమ్మవారు. ఎంత న్యాచురల్గా ఉందో కదండి. ఎగ్జాక్ట్ మనకు ఎల్లోయిష్ కలరు పసుపు కలర్ వచ్చింది. అలాగే కుంకుమ, కుంకుమను కూడా సేమ్ అలాగే చేసి పెట్టుకోవాలండి. కుంకుమను నేను మీకు పెట్టి చూపిస్తాను. బట్ కుంకుమ రాయి అయితే కొంచెం గట్టిగా ఉంది, నాకైతే కొంచెం స్మాష్ అవ్వలేదు. పసుపు రాయి స్మాష్ అయింది. ఇలాగా మనము కుంకుమ రాయిని కూడా పెట్టాలి. చురచురలే చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది కుంకుమ రాయి చూడండి, కుంకుమ కలర్ కూడా మనకి క్లియర్గానే కనిపిస్తుంది. చేయి చూడండి రెడ్గా అయింది కుంకుమను ముట్టుకుంటే. కుంకుమ రాయిని ముట్టుకున్నందుకే చేయి కూడా రెడ్డిష్గా అయింది. ఇప్పుడు కుంకుమ రాయి వచ్చేసి నేను ఇటు వై ఇటు వేరే సైడ్ పెట్టి చూపిస్తాను చూడండి. వేరే చేయి పైన అదిగో రెడ్ కలర్ వచ్చింది చూడండి. ఎంత న్యాచురల్గా రెడ్గా బాగా వచ్చింది కదా. ఇవండి నేను తీసుకొచ్చుకున్నవి. రాములవారి విగ్రహము, కుంకుమ పసుపు రాళ్ళు, అమ్మవారిది పెట్టుకున్నటువంటి పసుపు కుంకుమలు, ఇంకా భద్రాచలంలో నుంచి కుంకుమ కుంకుమను కూడా తీసుకొచ్చుకున్నాను. ఈ కుంకుమలో ఆ రాళ్ళను కలిపి, ఈ కుంకుమతో పాటు ఆ రాళ్ళను కలిపి మనం పెట్టుకోవాలండి. ఇంకా ఎవరికైనా కూడా ఇస్తే చాలా మంచిదంట. మీరు ఒకవేళ ఎవరికైనా ఇస్తే కూడా మంచి జరుగుతుంది. అలా ఎవరికైనా ఉంటే కూడా మీరు ఇంకా తీసుకెళ్ళి ఇవ్వచ్చు, లేకపోతే ఇదే రాళ్ళలో కుంకుమ కలిపి ఇవ్వచ్చు. ఇదండి వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.